అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఓకే, వినిపిస్తున్న వాయిస్? మరి ఈరోజు కూడా కొంచెం వీరబ్రహ్మం గారి గురించి, వట సావిత్రి గురించి, యోగా డే గురించి మూడు రకాలుగా మనకు తెలుసుకుందాము. మరి నిన్న జూమ్ క్లాస్ మౌనంలో ఉండుడికి జూమ్ క్లాస్ మిస్ అయింది. వీలైతే రేపు కూడా తీసుకుంటా. మరి మనకి ఈరోజు వట సావిత్రి, నిన్న ఈరోజు వట సావిత్రి పౌర్ణమి కాబట్టి ఆమె మరి అద్భుతమైన స్త్రీ, ఆమె చాలా సత్యవంతురాలు, జ్ఞానవంతురాలు. మరి అటువంటి పుణ్యస్త్రీ ఒక సంవత్సరం పాటు మాత్రమే ఆయుస్సు ఉన్నది నా సత్యవంతునికి అని తెలుసుకొని, నారదుని ద్వారా తెలుసుకొని మరి ఆమె సత్యవంతుణ్ణి పెళ్లి చేసుకున్నదంటే ఎంత ధైర్యం ఉండాలి ఆలోచించండి. పెళ్లి చేసుకున్న తర్వాత మన ముసలైనప్పుడు కూడా చనిపోతున్నాడు అంటే మనకి ఇంకా బాధ, దుఃఖాలు. కానీ ఆమెకి ముందే తెలుసు, పెళ్లికి ముందే తన భర్త ఒక్క సంవత్సరం పాటు మాత్రమే బతుకుతాడు, తర్వాత మరణిస్తాడు అని చెప్పి తెలిసి కూడా ఆమె పెళ్లి చేసుకున్నది. మరి అటువంటి అతనికి తల్లిదండ్రులు కూడా పిల్లలు ఇవ్వాలని అనుకోరు, కానీ ఆమె తల్లిదండ్రులని ఒప్పించుకొని మరీ పెళ్లి చేసుకున్నది. తర్వాత నారదుడు వారి యొక్క గొప్పతనానికి, వారి జ్ఞానానికి మెచ్చుకొని ఆశీర్వదిస్తాడు. నాకు మరి ఎందుకు చేసుకుంటున్నావమ్మా అని అడిగినప్పుడు, మనోధైర్యం ఉంది నాకు, నేను మనోశక్తితో నా భర్తని కాపాడుకుంటాను అని చెప్పి తనకు చెప్తుంది. తర్వాత ఆమె భర్త పేరు సత్యవంతుడు, సావిత్రి సత్యవంతుడు. మరి అటువంటి అతను కూడా రాజే, కానీ కొన్ని కారణాల వల్ల ఇంకొక రాజు ద్వారా వాళ్ళ రాజ్యాన్ని పోగొట్టుకొని, తండ్రి కళ్ళు పోగొట్టుకోవడము, వృద్ధులు అయిన టైంలో కళ్ళు పోగొట్టుకొని రాజ్యాన్ని పోగొట్టుకొని పేదవారుగా ఉండవలసి వస్తుంది సత్యవంతుడు. మరి అటువంటి టైంలో సత్యవంతుడు ఏ రోజుకి ఆ రోజు కష్టపడి కట్టెలు కొట్టి అమ్మితేనే అతనికి పూట గడిచేది అన్న టైంలో ఉండేవాడు. అటువంటి అతన్ని ఒక మహారాణి, రాజ్యం కోల్పోయిన సత్యవంతుణ్ణి ఒక మహారాణి పెళ్లి చేసుకున్నది. అలా మనకి ఈమె దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి? గుండె ధైర్యం. ఎంతో గుండె ధైర్యం. ఇక్కడ మనకి సత్యవంతుణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె అంత కూతురు కూడా కూడా ఎవరు మాట్లాడుతున్నారు? డిస్టర్బెన్స్ అవుతున్నది. అమ్మ మీరు మైక్ ఆఫ్ చేసుకోండి అందరూ. మైక్ ఎవరిది ఆన్ ఉండద్దు, ఆఫ్ చేయండి. సంగీత అమ్మ మైక్ ఆఫ్ చేయి, ఆఫ్ చేసేయండి. మీ వాయిస్ అప్పటి నుంచి వినిపిస్తున్నది. క్లాస్ డిస్టర్బెన్స్ చేయొద్దమ్మా, రికార్డ్ అవుతుంది. అలా ఆమె అంత రాకుమారై ఉండి కూడా అత్తమామలకి సేవ చేస్తూ, భర్తకి సేవ చేస్తూ చక్కగా ఒక స్త్రీ ఎలా ఉండాలో అనుకువగా, సహనంతో, ఓర్పుతో ఎలా ఉండాలో తను జీవించి చూయించింది. అంటే మనము ఏదో ఎక్కువ కట్నం తెచ్చినామని ఎక్కువగా మాట్లాడకుండా ఉండకూడదు అని చెప్పడానికి ఆమె నిదర్శనం. చాలామంది ఇప్పుడు ఏం జరుగుతుంది, నేను ఎక్కువ కట్నం తెచ్చినా, ఎక్కువ ఆస్తి తెచ్చినా నేను ఎందుకు పనులు చేయాలన్న అహంతో ప్రతి అమ్మాయి రెచ్చిపోయి ఒక స్త్రీనన్న విషయాన్ని, స్త్రీ అంటే ఎంతో గొప్పది, తను ఎంత అనుకువగా ఉంటే తనంత శక్తిగా మారుతుంది అన్న విషయాన్ని తను గ్రహించక మనం ఏం చేస్తున్నామంటే అహంకారం తెచ్చుకుంటున్నా. నా తల్లిదండ్రులు సంపాదించి నాకు కష్టపడకూడదు అని చెప్పి కట్నం పోషిండ్లు, ఇటువంటి విషయాలు మాట్లాడుతూ ఉంటాం మనం ఇక్కడ ప్రాపంచికంలో. కానీ అక్కడ ఆమె దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటి, రాజ్యానికి ఆమె రాకుమారి ఒక్కతే, తర్వాత తన కన్నదమ్ములు ఎవరు లేరు. మరి అటువంటి సావిత్రి ఒక గొప్ప రాజుకి కూతురై ఉండి, ఒక రాకుమారై ఉండి ఏ గర్వం లేకుండా తన తల్లిదండ్రులకి అత్తమామలకి సేవలు చేస్తూ చక్కగా భర్తకి సేవలు చేస్తూ మామూలు మనిషిగా ఉన్నాడు ఆయన. కట్టెలు కొట్టేవాడు అంటే ఆలోచించండి. మరి అటువంటి మామూలు వ్యక్తికి ఆమె సేవ చేస్తుంది, తన ఇష్టంతో సంవత్సరం పాటు ఉండేవాడే అని తెలుసుకొని పెళ్లి చేసుకున్నదంటే అందుకే ఆమె పేరు చరిత్రలో నిలిచిపోయింది.
ఆమె నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఇదే. ఇలా ఎందరో స్త్రీలు ఉన్నారండి, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప గొప్ప లక్షణాలు చాలా ఉన్నాయి. మనం కూడా మన పిల్లలకి ఇటువంటి విషయాలు నేర్పాలి. కానీ నీకు ఇంత కట్నం పోస్తున్నా నువ్వు కష్టపడద్దని కాదు, అది చెప్పొద్దండి. మనం తప్పకుండా ఇక్కడున్న తల్లిదండ్రులు అక్కడ కూడా ఇంకో తల్లిదండ్రులు ఉంటారు, ఇక్కడ అన్నదమ్ముల తర్వాత అక్కడ ఇంకో అన్నదమ్ములు ఉంటారని మనం నేర్పి అక్కడ కూడా సహనంతో గౌరవంగా బతకాలి అని చెప్పి మనం నేర్పించాలంటే ఇటువంటి వారి యొక్క జీవిత చరిత్రలు వింటేనే చూడండి, ఇప్పుడు వీళ్ళు ఇంత గొప్ప వాళ్ళు కాబట్టే ఏ యుగంలో ఉన్నా కూడా వాళ్ళు ఈ యుగం వరకు కూడా వాళ్ళు గుర్తున్నారు, చరిత్రకి ఎక్కిండ్లు అంటే ఏంటి కారణం ఏంటి? వాళ్ళకు సంపాదన డబ్బు గురించి కాదు, జ్ఞానము ఆత్మజ్ఞానం వల్లనే వాళ్ళు సంస్కారవంతులుగా భూమి మీద జీవించడం వల్లనే. మరి ఇటువంటి ముఖ్యమైన ఘట్టము మనం గుర్తుంచుకోవాలి. అంటే ఆత్మజ్ఞానము, సహనము, ఓర్పు అనేది ఎంతో అవసరం కాబట్టి వీటి వల్లనే మనం శక్తివంతులుగా మారినప్పుడు ఏ సమస్యనైనా మనం తట్టుకోగలుగుతామన్నది ఇక్కడ మనం సావిత్రి ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి తర్వాత పెళ్ళైన తర్వాత ఇంకా సంవత్సరం దగ్గరికి వచ్చిన తర్వాత తనకు తెలుస్తుంది ఆ రోజు ఎప్పటికప్పుడు ఆమె ధ్యానం నిమగ్నంలో అయి ఉంటుంది కాబట్టి తెలుసుకున్న రోజు, ఈ రోజు ఈయన మరణిస్తాడని తెలుసుకున్న రోజే ఆమె భర్తతో పాటు బయటకి అడవిలోకి వెళ్తుంది. అత్తమామలకి అన్ని సేవలు చేసి ఏ రోజు వెళ్ళని ఆమె ఆ రోజు భర్తతోని బయటకు వెళ్తుంది. తర్వాత అక్కడ భర్తకి ఏదోలా అనిపిస్తుంది అన్నప్పుడు తను అప్పుడు ఒడిలో పడుకోబెట్టుకొని ఆ చెట్టు కింద కూర్చొని సేవలు చేస్తూ ఉంటుంది. ఇక కామన్ ఇంకా యమధర్మరాజు వస్తుండు, పోరాటం చేస్తుంది. కానీ పోరాటం చేసినా కూడా యమధర్మరాజు అక్కడ ఆమె సత్యవంతుడు ఎట్లా ఉండేవాడంటే అసత్యం ఆడని వాడు, ఎవరిని ఇబ్బంది పెట్టని వాడు, అంటే సత్యం తప్ప అసత్యం పలకని వాడు, ప్రతి క్షణము పరమాత్మ స్థితిలో ఉండేవాడు, ఎవరికి హాని చేయని వాడు, అంత గొప్పవాడు అతను. తర్వాత ఇక్కడ యమధర్మరాజు ఎప్పుడైతే ప్రకృతికి అనుసరించి ఉంటాడు, ఎప్పుడు యమధర్మరాజు అంటే ప్రకృతి పరంగా ఆయన తన ధర్మాన్ని పాటిస్తాడు. యమధర్మరాజు అంటే యమ అంటే మనం రివర్స్ ఉల్టా మాట్లాడండి ఒకసారి, యా మాని అంటే మాయా. మాయలో ఎవరైతే పడి కర్మలు చేస్తారో పాపకర్మలు, ఇప్పుడు మనం మాయలో కదా, కలియుగంలో ఉన్నది ఏంటంటే మాయలో, అంటే భ్రమలో ఉన్నాం. భ్రమ ప్రాపంచిక భ్రమలో ఉన్నాం. ఈ ప్రాపంచిక భ్రమలో ఉండడం అనేది ఒక మాయ. ఈ మాయలో ఉన్నప్పుడు ఏమైతుంది, ఇంకా ఇదే సత్యము, మిగతాది ఏది సత్యం కాదు. దేవుడు అనేవాడు కేవలం విగ్రహంలోనే ఉన్నాడు, ఒక దేవుని గుడిలోనే ఉన్నాడు, ఇదంతా భ్రమ, ఇదంతా మాయ. ఇలాంటి వాళ్ళకి ఆత్మజ్ఞానం అందనప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చిన కర్మలు చేస్తారు. ఇష్టం వచ్చినట్టు కర్మలు చేసినప్పుడు పాపకర్మ అంటుకున్నప్పుడు అది మాయలో పడినప్పుడు ఈ యమధర్మరాజు అప్పుడు ఆయన యొక్క పనిని నిర్వర్తించడమే యమధర్మ. అంటే మాయ వల్ల చేసిన కర్మని మనం అనుభవించేటప్పుడు యమధర్మరాజు ఆయన ధర్మాన్ని పాటిస్తాడు. అంటే మరి ఆయన ధర్మాన్ని పాటించేది దేని వల్ల వచ్చిందంటే మనకు మాయ వల్ల వచ్చింది. ఆ మాయ వల్ల వచ్చిన దాన్ని యమ అంటే మాయ నుంచి వచ్చింది యముడు. ధర్మంగా నువ్వు ఏదైతే కర్మని చేసినావో ఆ కర్మని నువ్వు అనుభవించాలి. కాబట్టి అలా మనకి యమధర్మరాజుది ఏమీ తప్పు ఉండదు. ఖచ్చితంగా ఆయన ధర్మాన్ని మాత్రమే పాటిస్తాడు. సాక్షాత్తు సూర్య భగవానుని పుత్రుడు, మొదటి పుత్రుడు సూర్య భగవానునికి, శనీశ్వరుడేమో రెండవ పుత్రుడు, యముననేమో మనకి కూతురు యమున, వీళ్ళిద్దరు. తర్వాత ఇంకా చాలామంది పుత్రులు ఉన్నారు. ముఖ్యంగా యముడైతే మొదటి పుత్రుడు. మరి ఈ మొదటి పుత్రుడు అలా మనకి యమధర్మరాజు ధర్మాన్ని పాటిస్తాడు. ప్రకృతికి విరుద్ధంగా వెళ్లకుండా మరి ఈశ్వర ఆజ్ఞ వల్ల అతను చేస్తూ ఉంటాడు. మరి ఆ రోజు సత్యవంతుణ్ణి ప్రాణాల్ని హరించుకొని తీసుకెళ్తూ ఉంటాడు. తీసుకెళ్తుంటే తీసుకెళ్ళనీయకుండా అడ్డపడుతూ ఉంటుంది. అంటే చూడండి, ఎవరికి ఈ శరీరంతోని యమలోకానికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ శరీరాన్ని ఇక్కడనే వదిలిపెట్టి మనం ఆత్మలతో వెళ్తాము. కానీ ఆమె ఆత్మతో కాకుండా ఆమె ప్రతి లోకానికి, అంటే ఈ భూలోకం తర్వాత భువర్లోకం, తర్వాత సువర్ణలోకం అంటే స్వర్గలోకం, తర్వాత జనాలోకం, మహాలోకం, తపస్సులోకం, తర్వాత సత్యలోకం. ఇలా ఆమె అసలు ప్రతి లోకానికి యమధర్మరాజు ఏ ఏ లోకం నుంచి తీసుకెళ్తున్నాడో ఆ అన్ని లోకాలకి ఆమె శరీరంతోని అలా వెళ్తుంది. అంటే తర్వాత ఆమె ఏం చేస్తుంది, శరీరంతోని వెళ్ళని ఏదైతే లోకం ఉంటుందో ఆ లోకానికి ఆమె సూక్ష్మ శరీరంతో వెళ్తుంది. సూక్ష్మ శరీరం అంటే మనకి ఇక్కడ మనోమయ శరీరం. అంటే చెప్పింది కదా ఆమె, నేను మనోబలమైన మనోశక్తితో నేను నా భర్తని సాధించుకుంటాను అని చెప్తుంది కదా. ఇక్కడ వట సావిత్రి ఏం చేస్తుందంటే ధ్యాన స్థితిలో నిమగ్నమై తన సూక్ష్మ శరీరాన్ని, అంటే సేమ్ ఇలాగే తన సూక్ష్మ శరీరాన్ని బయటకు తీసుకొని ఆ సూక్ష్మ శరీరంతో ఆమె వెంబడిస్తుంది. అంతకుముందు యమధర్మరాజు తెలుసుకుంటాడు, ఈమె శరీరంతో ఇక్కడి వరకు వచ్చిందంటే ఇలా ఈమె చాలా గొప్ప సాధ్వి, ఈమె చాలా గొప్పది అని చెప్పి ఆమెకి నమస్కరిస్తూనే ఉంటాడు. నా పనికి నా ధర్మానికి అడ్డుపడద్దు అని దయచేసి ఆమెని వేడుకుంటాడు. కానీ ఆమె వినదు. ఆమె చేసే ఆమె ఈ పని ఏదైతే ఉందో ప్రకృతికి విరుద్ధంగానే చేస్తున్నామని చెప్తున్నా కూడా ఆమె వినిపించుకోదు. తర్వాత అన్ని లోకాలకి ఆమె వెళ్తుంది కాబట్టి ప్రతి లోకానికి వెళ్ళగలుగుతుంది, ఇంత గొప్ప సాధ్వి అని చెప్పి ఆఖరికి ఆమె సూక్ష్మ శరీరంతో వెళ్ళి తన భర్తని సాధించుకునే టైంలో ఎన్నో మాటల ద్వారా, ఎంతో జ్ఞానం ద్వారా ఆయన నువ్వు ఇక్కడి వరకు రాగలిగినావు కాబట్టి నువ్వేదన్నా వరం కోరుకో, నీకు ఈ వరం ఇస్తాను అని అన్నప్పుడు ఆమె తన అత్తమామలకి కళ్ళు కావాలని, వాళ్ళ పోయిన రాజ్యాన్ని సంపాదించుకోవాలని ఇలా ఎన్నో వరాలు అడుగుతుంది. అయినా వెంబడిస్తుంది. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క వరం ఇస్తాడు. ఇప్పుడు పైన మనకి 7 లోకాలు, కింద 7 లోకాలు, 14 లోకాలు ఉంటాయని చెప్తారు. అంటే పైన 7 లోకాలు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క లోకానికి వెళ్ళినప్పుడు ఈమె ఇంత గొప్పది కాబట్టే వస్తుందని చెప్పి ఒక లోకానికి వెళ్ళగానే ఒక వరం ఇచ్చేవాడు. ఆ వరంలలో ఎన్నో కోరుకుంది. తర్వాత చివరికి ఇంకా ఇంకా ఎంబడబడుతున్నావు, ఇప్పటికీ కూడా నా వెంబడబడద్దు, వెళ్ళిపోయి ఇంకేమైనా వరం కావాలంటే కోరుకో అంటే అప్పుడు అడుగుతుంది, నాకు 8 మంది పిల్లలు కావాలి అని. అప్పుడు తదాస్తు ఓకే సరే అంటాడు. అప్పుడు చెప్తుంది, ఆయన కంగారులో వెంబడిస్తుంది అని చెప్పి ఆ కంగారులో తదాస్తు అంటాడు. ఆ టైంలో అప్పుడు ఆమెకి భర్త లేకుండా ఒక గొప్ప స్త్రీ, మరి పుణ్యస్త్రీ ఎలా పిల్లల్ని అంటుంది అని చెప్పి అన్నప్పుడు అప్పుడు నా వెంబడించి మరి ఇటువంటి గొప్ప స్థితిలో ఉన్న జ్ఞానవంతురాలివి, మరి ఇటువంటి శక్తివంతురాలివై ఉండి నువ్వు మరి నీ భర్తని సాధించుకున్నావు అని చెప్పి తన భర్తని అక్కడ అప్పగించడం జరుగుతుంది. ఇది ఇంకా కొంచెం ఉంటుంది స్టోరీ. ఇది మామూలుగా ఏదో మీద మీద మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వట సావిత్రికి తను సూక్ష్మ శరీరంతో ఓకే సంపాదించుకుంది, కానీ ఆయన ఆయుష్ అక్కడి వరకే ఉంది. అయితే బ్రహ్మర్షి పితామహ పత్రిజీని మనము ఒకసారి ఇది డౌట్ ద్వారా అడిగినప్పుడు తను ఏం చెప్పిందంటే, అక్కడ సాధించుకున్నది మాత్రమే అందరికీ ప్రపంచంలోకి అర్థమైంది, కానీ తర్వాత ఎవరు దాని గురించి అర్థం చేసుకోలేరు అన్నాడు. ఏంటి సార్ అన్నప్పుడు తను చెప్పిండు అన్నట్టు. అంటే ఏం చెప్పిండు? ప్రకృతికి విరుద్ధంగా మనం ఏ పనైతే చేస్తామో ప్రకృతి గ్రహించి మళ్ళీ నీకు పరిణామాలు ఇవ్వనో అవి ఇస్తుంది అని చెప్పి చెప్తాడు. అంటే మన శక్తిని లోక కళ్యాణానికి ఉపయోగించాలి, కానీ అక్కడ మనము ఏం చేస్తున్నాం? ప్రాపంచికానికి ఉపయోగిస్తున్నాం. ప్రాపంచికానికి ఉపయోగించకుండా లోక కళ్యాణం కోసం ఉపయోగించినప్పుడు అది ఉపయోగపడుతుందని చెప్పి అన్నప్పుడు అక్కడ వట సావిత్రికి సంబంధించి ఏదైతే ఉందో ఆమె మళ్ళీ ఆ జన్మ తర్వాత ఇంకెన్నేళ్ళు ఉంటారండి చెప్పండి? శరీరంతో ఎన్నేళ్ళు ఉంటారు? కొన్నేళ్ళు ఉన్నారు. తర్వాత ఏమైంది? చనిపోయిన తర్వాత ఆమె మళ్ళా జన్మెత్తింది, కానీ ఎంతో అందంగా ఎత్తింది. అంటే సావిత్రి కంటే ఎక్కువ అందంగా జన్మ తీసుకొని, కానీ ఆమె యవ్వనంలో ఉండంగానే భర్త చనిపోవడం. ఇలా 3 జన్మలు కూడా వట సావిత్రి ఆమె 3 జన్మలలో కూడా యవ్వనంలోనే ఆమె విధవరాలైంది అని చెప్పి మనకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పడం జరిగింది. అంటే అక్కడ వట సావిత్రి దేవి ఓకే సాధించింది, కానీ ఇక్కడ మళ్ళీ ప్రకృతి అనేది ఏం చేస్తుంది? చూస్తుంది, అన్నింటినీ చూస్తుంది. అక్కడ ఆమె శక్తిని, ఆమె శక్తినంతా దారపోసి సంపాదించుకుంది. కానీ తర్వాత పరిణామం ఉంటుంది అని చెప్పి ప్రకృతి మాత ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ ఆమెకి 3 జన్మలలో భర్త దూరం అయిపోయింది. చూడండి, మళ్ళీ 3 జన్మలు ఎత్తి ఆమె యవ్వనంలో ఉన్నప్పుడే భర్తను దూరం చేసుకున్నప్పుడు అప్పుడు ఆమెకు అర్థమైంది అన్నట్టు. ఇది మనకు గురువులలో కానీ సద్గురువులు మాత్రం ఇంతగా వివరించి చెప్తారు, కానీ మనం అదే చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేస్తే అక్కడ మనకి బ్రాహ్మణ్స్ ఈ కథ మాత్రమే చెప్తారు. ఆ కథ యొక్క అంతరార్థం చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఏదో చెప్పేస్తారు అంతే. కానీ మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసినంత మాత్రాన భర్తకి ఆయుష్ పెరుగుతుంది అంటే భర్తకి ఆయుష్ పెరుగుతుంది అని అక్కడ లేదండి. అక్కడ ఉన్నది వేరు, అక్కడ మీరు అర్థం చేసుకున్నది వేరు. మీరు పూజ చేస్తే అక్కడ చెట్టుకు దగ్గర ఆమె ఏదో చెట్టు కింద ఆమె పడుకోబెట్టుకొని కూర్చున్నది. అంటే మనము జ్ఞానం తెలుసుకోవాలి, దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఆమె ఇట్లా చేసింది, ఆమె ఎంతో గౌరవంగా ఉంది, దీని గురించి తెలుసుకోవాలని చెప్పి చెప్పిండ్రు మనకి. అంటే మనము వట సావిత్రి పౌర్ణమి రోజు ఆ చెట్టు కింద మనం ధ్యానం చేసుకొని శక్తిని తీసుకోవాలి. ఆ శక్తి ద్వారా మనం ఇంట్లో ఏదైతే సూక్ష్మ శరీరంతో మనం తీసుకుంటామో దాని ద్వారా మనం పొందిన ముందు జరగబోయే ఏదైతే ఉందో జ్ఞానం, ఇప్పుడు ఆమెకు ముందే తెలిసింది భర్త చనిపోతాడని. అలాంటి సమస్యలు రాకుండా మనం ధ్యాన శక్తితోని మన సమస్యని మనం సాల్వ్ చేసుకోవచ్చు. అట్లా వాటిని మనం తీసుకోవడం కోసము అక్కడ వట సావిత్రిది పూర్తిగా ఎవరికి ప్రజలకి అందించట్లేదు. అందుకని ఇక్కడ మనకు కేవలం పూజ చేస్తేనే ఆ పూజలో ఎన్ని లొల్లులు జరుగుతున్నాయి గమనించండి. ఒక చెట్టు దగ్గరికి జాగ దొరకకపోయినా, లేట్ అయినా కోపాలు వస్తాయి, సహనం ఉండదు. అటువంటి వాళ్ళు పూజ చేస్తే వాళ్ళకి ఎట్లా ఆయుష్ పెరుగుతుందో ఆలోచించుకోండి. ఒక చెట్టు దగ్గరికి పోయినప్పుడు నీకు జాగ ఇయ్యకపోయినా కయ్యమాడతావు, లేట్ అయినా ఎంతసేపు చేస్తారని వాళ్ళని బెదిరిస్తారు. ఇలాంటి వాళ్ళకి చేసే పూజలకి ప్రకృతి ఎలా సహకరిస్తుంది ఆలోచించండి. అందుకని అక్కడ నువ్వు ఆ చెట్టు కిందికి వెళ్ళి ధ్యానం చేసుకొని నువ్వు శక్తిని సంపాదించుకొని అక్కడ నీ యొక్క శక్తి ద్వారా నీ యొక్క పతివ్రతతనం ద్వారా నీకు నువ్వు సంపాదించుకోవాలి. కానీ అక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ చెట్టు నీడలో ఉన్న ఎనర్జీని తీసుకోవాలి. ఆ చెట్టుని తెంపడము, ఆ పూజ రోజు ఆ చెట్టుని ముక్కలు ముక్కలు చేయడము, ఆలోచించండి ఏం జరుగుతుందో. అందుకని మనము తెలుసుకున్న సత్యాన్ని తెలుసుకున్నంత వరకే ఆచరించకపోతే మీరు క్లాసులు విని కూడా లాభం లేదు. ఇప్పుడు మనం చెట్టు కిందికి వెళ్ళాలి. ఇప్పుడు ఎన్నో చెట్లు ఉంటాయి మనకు, దేవతా వృక్షాలు అంటాం వాటిని. ఎందుకంటే అవి 24 అవర్స్ మనకి ఆక్సిజన్ ఇస్తున్నాయి కాబట్టి ఆ చెట్టు కింద మనం ఉన్న ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కారణం ఏంటంటే ఆ చెట్టు చుట్టూరుగా మనం ప్రదక్షిణ చేసినప్పుడు మనం అక్కడ ఉన్న ఆక్సిజన్ని తీసుకుంటాము, దానివల్ల మనకు ఆరోగ్యం ఉంటుంది అని చెప్పి పెద్దలు ఆ చెట్టుకు పూజ చేయమని చెప్పలేరు. ఆ చెట్టు నీడలో ఉండమన్నారు, ఆ చెట్టుకు ప్రదక్షిణ చేయమన్నారు ఆక్సిజన్ని పొందడానికి. అంతేగాని చెట్లని ఖరాబ్ చేసి చెట్లని కొట్టేసి చెట్లు కొమ్మలని ఆకులని ఆ రోజే తెంపేసి ఇవన్నీ చెప్పలేరు. వైకుంఠ ఏకాదశి, చతుర్థ ఏకాదశి రోజు కూడా ఆ ఉసిరికాయ చెట్ల యొక్క ఉసిరి కొమ్మలన్నీ తెంపేయడం ఇవన్నీ పాపానికి సంబంధించిన పనులే. అందుకనే మనం చేయవలసింది తెలియనప్పుడు తెలిసినప్పుడన్నా చేయవలసింది చేసి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. కానీ మీరు వెళ్ళండి చెట్టు దగ్గరికి, అద్దని కాదు, అక్కడ ఎవరితో ఘర్షణ పడకుండా ప్రశాంతంగా కూర్చొని టైం దొరికితే మీకు జాగా దొరికితే చేసుకోండి, లేకపోతే వెయిట్ చేయండి, లేకపోతే అందరు వెళ్ళకన్నా ముందు వెళ్ళండి, లేకపోతే అందరు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి, వెళ్ళి ధ్యానంలో కూర్చోండి. ఆ యొక్క ఏదైతే మీరు అనుకుంటున్నారో అవన్నీ తీసుకొచ్చుకొని మీరు భర్త యొక్క ఆశీర్వాదం పొందండి. అందుకని సూక్ష్మ శరీరంతో వెళ్ళింది ఆమె. సూక్ష్మ శరీరంతో వెళ్ళి ధ్యాన శక్తితోని సూక్ష్మ శరీరంతో వెళ్ళింది. కొన్ని లోకాలు మాత్రం శరీరంతో వెళ్తుంది, తర్వాత సూక్ష్మ శరీరంతో వెళ్ళినప్పుడు అప్పుడు ఆమె ఆ యొక్క వరాన్ని పొందుతుంది. తర్వాత మళ్ళీ పరిణామం అనేది ఏం జరిగిందో మరి ఇక్కడ మనకైతే ఆ విషయం తెలియదు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇలా మనకి క్లాస్ రూపంలో సావిత్రి సంపాదించిందని మాత్రమే తెలుసు, తర్వాత ఏం జరిగిందో తెలియదండి అని ఆ రోజు మరి గురుగారు వివరించడం జరిగింది. మరి తర్వాత యోగా డే, మరి నిన్న మనకి యోగా డే, మరి మనకి మోదీ గారు చక్కగా యోగా అంటేనే వస్తారు అని చెప్పి ధ్యానము అంటే రారు అని చెప్పి యోగా డేని నిర్మించడం జరిగింది. యోగా అంటే పూర్తిగా అర్థం కాదు, ఏదో ఆసనాలు అనుకుంటారు, దాన్ని వ్యాయామం అంటారు, యోగా అన్నారు దాన్ని. యోగా అంటేనే మెడిటేషన్, యోగా అంటే మనకి యోగము కలయిక, అంటే జీవుడు దేవుడు కలయిక. అంటే మనం చేసే ఎక్సర్సైజ్లు ఏవైతే ఉన్నాయో అది వ్యాయామం అవుతుంది, లేకపోతే ఎక్సర్సైజ్లు అయితే కానీ అది యోగా డే అంటే మెడిటేషన్కి సంబంధించిన దినము. అంటే ధ్యానానికి ఒకరోజు ఉండాలి అని చెప్పి కేటాయించిండు. కానీ ధ్యానం అనేది ఒక్కరోజు చేసేది కాదు. చక్కగా ఆయన కూడా మరి మనకి అలవాటు చేయడానికి, ప్రపంచానికి ధ్యానం అనేది ఒకటి ఉంది అని పరిచయం చేయడానికి మోదీ గారు మనకి ఏ రాజకీయ నాయకులు కూడా ఇవ్వనిది మరి ఆయన మనకి ప్రపంచానికి యోగా డే అనేది ఇవ్వడం జరిగింది. అప్పుడెప్పుడో యోగా డే ఇచ్చిండు, కానీ ఇప్పుడు నిన్నటి యోగా డే రోజు నాడు ఎందరో మంది ధ్యానం చేసిండ్రు ఆయనతో పాటు. అలాగే మరి ఆయన ఇంకా మనకి ఎన్నికల తర్వాత కూడా మరి అక్కడ వివేకానంద దగ్గర కూర్చొని, మరి ఆ శారదామాత దగ్గర కూర్చొని కూడా అతను కూడా ఆ రోజు ధ్యానం చేస్తే 200 మంది పోలీసులు ఎందరో మంది ధ్యానంలో కూర్చున్నారు. ఇదంతా ఆయన ఇచ్చే సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ యోగంలోకి రావాలి. ప్రతి ఒక్కరు యోగంలోకి వస్తేనే అందరూ సరి అయిన ఆలోచనలతో, సరి అయిన మాటలతో, సరి అయిన చేష్టలతో ఉంటారు. అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఉంటారు అన్న ఉద్దేశంతోనే యద్భావం తద్భవతి అంటే, యద్భావం తద్భవతి అంటే నువ్వేదనుకుంటే అది అవుతుంది. కానీ ఎప్పుడైతుంది? నువ్వు త్రికరణ శుద్ధిగా నువ్వేదనుకుంటే అది అవుతుంది. మీరు కూడా కొంచెం ఆలోచించండి, మనం ఏదనుకుంటే అది అవుతుంది, కానీ ఎప్పుడవుతుంది ఆలోచించాలి. నీ ఆలోచనలు, నీ చేష్టలు, నీ మాటలు, నీ మాటలు సరిగా ఉన్నాయా? సత్యవాక్కులు ఉన్నాయా? ఎవరిని నిందించట్లేదా? అహింసా మార్గంలో ఉన్నావా? హింస మార్గంలో ఉన్నావా? నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ చేష్టలు ఎలా ఉన్నాయి? ఈ మూడింటిని ఎప్పుడైతే శుద్ధి చేసుకుంటావో ఆ శుద్ధి జరిగిన నాడే యద్భావం తద్భవతి జరుగుతుంది అని మనకి ఈ భగవద్గీతలో చెప్పడం జరిగింది. అంటే యద్భావం తద్భవతి అంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది అంటే ఎప్పుడవుతుంది, దాని అంతరార్థం తెలియలే ఇన్ని రోజులు. కానీ ఇప్పుడేంటి, నువ్వు త్రికరణ శుద్ధిగా నువ్వు మంచిగా ఉన్న రోజు, శుద్ధి జరిగిన రోజు నువ్వేదనుకుంటే అది అవుతుంది. అందుకనే భగవంతుడు ఏం చెప్తుండంటే మొత్తం నీ దగ్గరనే ఉంది, నీలోనే ఉంది. నువ్వు ఎప్పుడైతే శుద్ధి జరుగుతావో ఆ శుద్ధి వల్లనే నీకు శక్తి లభిస్తుంది. ఇక్కడ సావిత్రిదేవి కూడా అదే మనకు మెసేజ్ ఇచ్చింది. తను త్రికరణ శుద్ధిగా నేను మహారాణిని, నేను ఎందుకు సేవ చేయాలని అనుకోలేదు. సహనంతో ఓర్పుతో త్రికరణ శుద్ధిగా ఉంది కాబట్టి ఏం కావాలన్నా ఆమె సాధించుకొని చూపించింది. అట్లా అంటే మనం ప్రకృతికి విరుద్ధంగా కాకుండా లోక కళ్యాణం కోసం త్రికరణ శుద్ధిగా ఉండి మనం యద్భావం తద్భవతిని ఉపయోగించుకోవాలి. మరి యోగా డే అంటే చక్కగా ధ్యానాన్ని 10 మందికి ఆ రోజు పంచడం కానీ, పెంచడం కానీ, మనం చేయడం కానీ చేసుకోవాలి. అది యోగా డే గురించి. యోగాము అంటే రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం. యోగము అంటే మనం జీవుడము కాదు దేవుడము అని తెలుసుకొని ఈ జీవుడు దేవుడుగా మారడానికి జ్ఞానాన్ని, శక్తిని సంపాదించుకునే రోజు. అది ఒక్కరోజు చేయడం కాదు, ప్రతిరోజు చేయాలని చెప్పి మనకి మోదీ గారు మరి నిన్నటి సందేశంలో ఇచ్చిండు. అలాగే మనకి యోగా ఆసనాలు కూడా, అంటే బాడీ యోగా కూడా చెప్తారు ఆయన. ఎందుకంటే అంటే వ్యాయామం అంటే ఇక్కడ మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్స్ కానీ, ప్రతి పార్ట్స్కు ఒక్కొక్క వ్యాయామం ఉంటుంది. అంటే శరీరం ఉంటేనే మనం సాధన చేసి ఈ జీవుడు దేవుడు అని తెలుసుకుంటాం. కాబట్టి శరీరం దృఢంగా ఉండడం కోసం వ్యాయామం, మరి జ్ఞానం కోసం మనం భగవంతుడు మనం కూడా జీవుడు ఈ దేవుడే అని తెలుసుకోవడం కోసం మరి సాధన అవసరం, ఎంతో అవసరం ఆరోగ్యంగా ఉండడానికి. కేవలం వ్యాయామం చేస్తే శరీరం దృఢంగా ఉంటుంది, కానీ మనస్సు దృఢంగా ఉండదండి. మనస్సు కోసం ధ్యానం, శరీరం కోసం వ్యాయామం. కాబట్టి నడక చాలా అవసరం, వ్యాయామం, అలాగే యోగము, ఈ మూడు అవసరం మనిషికి. అందుకనే ఆయన బాగా ఆలోచించి నిన్న యోగా డే అని మనకి ఎప్పుడో చాలా రోజుల కింద, చాలా సంవత్సరాల కిందట ఆయన చక్కగా మరి మనకు ఇవ్వడం జరిగింది. ఆ రోజైతే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎంతో ఆనందించిండు. రాను రాను యోగా డేనే కాదు, ప్రతిరోజు యోగంలో ఉండడానికి సమయం వస్తుంది ప్రతి ఒక్కరికని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే విపరీతమైన పరీక్షలు వస్తున్నాయి మనుషులకు, కాబట్టి ప్రతి ఒక్కరూ యోగం చేయాల్సిందే. మరి మనకి ఇంకొక 5 మినిట్స్ ఉంది. వీరబ్రహ్మం గారు మరి మనకి ఇక్కడ రేపటి క్లాస్లో తెలుసుకుందాం, లేకుంటే ఈ 5 మినిట్స్ ఉంది. మీరేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు.